Welcome to A P Akhilapaksham news. Srikalahasti నియోజకవర్గ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసిన అక్కుర్తి మాజీ ఎంపీటీసీ, బూత్ కన్వీనర్ నక్కా వెంకటముని. నక్కా వెంకటముని వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ధీటుగా పోరాడి సమస్యలను అధిగమించి పార్టీలు మారకుండా తెలుగుదేశమే నా తెలుగుదేశం పార్టీ మీద అభిమానమే తప్ప ఇంకేం ఉండదని తెలియజేస్తూ పార్టీ కోసమే నిరంతరం కృషి చేసి ఈసారి ఎలక్షన్లో రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీ రావడానికి నక్కా వెంకటముని కృష్ణ చేశారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు అందరిలాగా కాకుండా చెప్పిన మాట ప్రకారం శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అక్కుర్తిలో పాట్లలో ఇంటి పట్టాలలో గత ప్రభుత్వం కుటుంబాన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు అని తెలిపారు. సొంత పొలంలో మట్టి తోలి చాలా ఇబ్బందులకు గురి చేశారు అని వాపోయారు. అనంతరం నక్కా వెంకటముని పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
బ్రహ్మాండంగా ప్రతి ఒక్క నాయకులు కష్టపడ్డారు. అలాగే కృషి చేసినాము. మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము ఎవరికి లొంగకుండా, బడాబాబులకి కూడా మేము లొంగకుండా కండువాలు వేసుకోమన్నారు. ఇవన్నీ జరిగినా కూడా మేము తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఒకే విధంగా ఒకే మాట మీద ఉన్నాము. ఇన్ని రోజులు ఎన్నో బాధలు అనుభవించాము. గత ప్రభుత్వంలో మమ్మల్ని పెట్టిన ఇబ్బందికి మేము తట్టుకొని నిలబడ్డామంటే అది పూర్వజన్మ విధానం అనుకోవాలో ఏమో మాకు అర్థం కావడం లేదు. ఇవి కనీసం ఇప్పుడు కనీ కొన ఊపిరితో ఉన్నాము ప్రతి ఒక్కరూ. ఆ విధంగా కష్టపడ్డాం. వేరు పోరాటం చేసి బూతుల్లో కావచ్చు, ఏ విధంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేక ధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగాము. ఇప్పుడు అభివృద్ధి విధానంలో మా అయ్యగారు చాలా ముందుకు పోతున్నారు. దిక్కులు చూపించి ఎవరిని కూడా ముందు నాయకులు దిక్కులు చూపించి నేను అభివృద్ధి చేసినాను, నేను ఇటు చేసినాను, అటు చేశాను అనే విధంగా చెప్పారు. కానీ మా సుధీర్ రెడ్డి గారు అలా కాకుండా చేసి నిరూపించి శ్వేతపత్రాన్ని మొట్టమొదటిసారిగా రిలీజ్ చేసిన శాసనసభ్యులు ఎవరంటే ఒక వెంకట సుధీర్ రెడ్డి గారని నేను సభ ఈ ఛానల్ తరఫున తెలియజేస్తున్నాను. ఏర్పడిన తర్వాత మా శాసనసభ్యులు గారు ఫస్ట్ హాస్టల్స్ బ్రహ్మాండంగా చేశారు. అలాగే బా బా గర్ల్స్ హై స్కూల్స్, అదే బా ఏమంటారు డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్న గర్ల్స్ హై స్కూల్ కావచ్చు, ఇలాంటివన్నీ శుభ్రంగా చెప్పిన time forty days forty five days అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అనే విధంగా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఇప్పుడు దారులు అయితే రై రై అనే విధానంలో వెళ్ళిపోతున్నాయి. దారులు ఏ విధంగా ఉన్నాయంటే గుంతలు పట్టింది అంటే గత ప్రభుత్వంలో చేసిన గుంతలు కూడా పూడ్చలేని ప్రభుత్వం.
గత ప్రభుత్వం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క బస్సు కావచ్చు, ఏదైనా కావచ్చు, రై రై అనే స్పీడ్తో వెళ్ళిపోతున్నాయి. అలాగే ఆయన ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు జరుగుతున్నది ఏమంటే ఒక అధికారులు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎయిటీ పర్సెంట్ రైతు బాధలు మాత్రం ఎనభై పర్సెంట్ రైతులకు ఇబ్బందులు కలిగి ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పెట్టిన దానివల్ల ఆ ఇబ్బందులను మా అయ్యగారు శాసనసభ్యులైన సుధీర్ రెడ్డి గారు ఆ ఇబ్బందుల్ని ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రజా దర్బారు అర్జీలు కావచ్చు, ఏది గ్రీవెన్స్ కావచ్చు, రెవెన్యూ సర్వీస్ అర్జీలు కావచ్చు, ఇక్కడ తేడాలు ఏడ వస్తున్నాయంటే ఎంఆర్ఓ గారు సరిగా చేయనందువలన చాలా ఇబ్బందికి గురి అయిపోయి ఉన్నారు. అలాగే మళ్ళీ వచ్చి police department, law and order, రెండు మూడు ఎలక్ట్రిసిటీ, ఈ మూడు మా అయ్యగారు దృష్టిలో పటిష్టంగా చేశారంటే ఎప్పటికీ విజయం అయింది అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.